హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతం 10th class complete అయ్యి చాలామంది రిజల్ట్ కోసం అయితే ఎదురు చూస్తున్నారు. అయితే రిజల్ట్ వచ్చే లోపల మనం చాలా విషయాలు అయితే కూడా తెలుసుకోవాలి. అందులో ఏ కాలేజీ చేరాలి, ఏ గ్రూప్ తీసుకోవాలి, ఎక్కడ చేరాలి, డే స్కాలరా లేదంటే హాస్టల్ క్యాంపసా, ఉచిత చదువా లేదంటే అమౌంట్ కట్టే చదువా, ఇలా అనేక డౌట్లు అనేటువంటివి మనలోనూ మన పేరెంట్స్లోనూ అలా గాలిపటాల్లా ఎగురుతూ ఉంటాయి. వీటన్నిటికీ కూడా మనం రిజల్ట్ వచ్చే లోపల ఒక నిర్ణయం అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. ఈరోజు మరి మీరు నీట్ చదవాలా, లేదంటే ఐఐటి చదవాలా, ఎంసెట్ చదవాలా, బీటెక్కి వెళ్ళాలా, లేదంటే నర్సింగ్ కోర్సు ఇలా, లేదంటే టీటీసీ వెళ్ళాలా, ఇలా అనేటువంటి కోర్సులు చదవాలనేటువంటిది ఇప్పుడే మనం ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకోవాలి. అటువంటి వారి కోసం ఈ క్లాస్ ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా ఒక 4 నిమిషాలు అయితే వినటానికి ప్రయత్నం చేయండి. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, 10th తర్వాత ఏం చదవాలనేటువంటిది అది మీరు ఆల్రెడీ ఒక నిర్ణయానికి వస్తారు. ఎందుకంటే మ్యాథ్స్ ఇంట్రెస్ట్ ఉండి బీటెక్ చేయాలనేటువంటి వాళ్ళు ఎంపీసీ తీసుకుంటారు. అది లేదు నీట్ అంటే డాక్టర్ కోర్సు, లేదంటే నర్సింగ్లో లేదా హార్టికల్చర్ ఇలాంటి ఏమైనా చదవాలనుకునేటువంటి బైపీసీ తీసుకుంటారు. ఇక్కడ వచ్చిన చిక్కల్లో ఏంటంటే ఏ కాలేజీ సెలెక్ట్ చేసుకోవాలి. మనం జనరల్గా చూస్తుంటాం మన పరిసర ప్రాంతాల్లో ఒక కాలేజీలో చదివాడు ఒక అబ్బాయి, 470 మార్కులకి 450 వచ్చి ఉంటాయి, 460 వచ్చి ఉంటాయి, 463 వచ్చి ఉంటాయి. మరి ఆ కాలేజీ మంచి కాలేజా? ఇంకొక అబ్బాయికి 465 మార్కులు వచ్చి ఉంటాయి, అతనికి ఎంసెట్లో క్వాలిఫై కూడా కాడు. ఒక్కోసారి మరి నీట్ ఇటువంటి ఎగ్జామ్స్లో క్వాలిఫై కూడా కాడు. మరి అటువంటప్పుడు అతను మార్కులు అయితే ఎక్సలెంట్గా వచ్చాయి, మరి ఎందుకని ఈ యొక్క ఎంసెట్ రాలేదు అనేటువంటి ఒకసారి ఆలోచించుకోవాలి మనం. అంటే మార్కులు వచ్చిన అంటే చిన్న చిన్న టౌన్లలో కొన్ని చిన్న ప్రైవేట్ కాలేజెస్ ఉంటాయి. వాళ్ళు ఏం చేస్తారంటే ఫ్రెండ్స్, బాగా బట్టి పట్టించడం, చదివిన క్వశ్చన్సే చదివించడం, అలా చేయటంతో వాళ్ళకి 470 మార్కులకి 460, 450, 440 కూడా వస్తాయి. కానీ వాళ్ళకి సబ్జెక్టు కాన్సెప్ట్ వైజు నేర్పడం అనేటువంటిది అక్కడ జరగదు. ఇది మీరు కొంచెం ఇబ్బందిగా ఉన్నా కూడా ప్రైవేట్ కాలేజెస్ వారికి ఇది జరిగేది ఇదే. చిన్న చిన్న టౌన్లో ఉండేటువంటి ప్రైవేట్ కాలేజెస్ వారు అక్కడ మార్కులు అయితే తెప్పించే విధంగా బైహార్ట్ చేపిస్తారు, స్టడీ అవర్స్ ఉంటాయి. కానీ కాన్సెప్ట్ నేర్పి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లేదంటే ఇటువంటి క్వాలిఫై ఎగ్జామ్స్ ఎంసెట్ కావచ్చు, ఐఐటి కావచ్చు, లేదా నర్సింగ్కి సంబంధించి, లేదా అగ్రికల్చర్కి సంబంధించి, లేదంటే ఇంకేదైనా ఎంబీబీఎస్ ఇట్లాంటి ఎగ్జామ్స్లో మార్కులు వచ్చే విధంగా అయితే అక్కడ చెప్పరు. కాబట్టి చిన్న చిన్న ఆ ప్రైవేట్ కాలేజీల జోలికి వెళ్ళొద్దు. ఓకే, మరి డబ్బులు లేవు. ఇంకొకసారి కొంతమంది డే స్కాలర్స్ మన ఇళ్ళలో చూస్తుంటాం, రోజు పోయేస్తుంటారు. వాళ్ళకి మార్కులు కొంతమందికి బాగా వస్తాయి, కొంతమందికి బాగా రావు. మరి ఇటువంటిప్పుడు మీరు నిర్ణయం తీసుకోవాలి, డే స్కాలర్గా రోజు ఇంటికి వెళ్ళి వస్తూ చదవాలా, లేదంటే హాస్టల్ క్యాంపస్లో ఉండి చదవాలి అనేది రెండు డెసిషన్ తీసుకోవాలి. కొంచెం అమౌంట్ కానీ ఉంటే హాస్టల్ క్యాంపస్లో ఉండటమే మంచిదని నా సలహా అయితే ఇస్తాను. ఎందుకంటే ఇంటికి వెళ్ళి పోతూ వస్తూ ఇట్లా టైం అనేటువంటిది వేస్ట్ అవడం జరుగుతుంది. మనకి పరతంత్ర చరాలు అనేటువంటివి ఇట్లా వెళ్ళి వచ్చేటప్పుడు టయాన్ని తింటూ ఉంటాయి. కాబట్టి హాస్టల్లో అయితే అక్కడ రెగ్యులర్గా స్టడీ ఉంటుంది. అది కొంచెం చేరేటప్పుడు కొంచెం మంచి కాలేజీ, గవర్నమెంట్ కాలేజ్ చేరితే డే స్కాలరు అనేటువంటి దానికంటే కూడా నన్ను అడిగితే ఈ యొక్క ఏపీఆర్జేసీ రాసి నాగార్జున సాగర్లో ఒక మంచి ఎక్సలెంట్ కాలేజ్ ఉంది, అక్కడ నీట్, ఐఐటి ఇటువంటి వాటికి కూడా కోచింగ్ లాగా ఇస్తూ ఉంటారన్నమాట. అలాంటి ఏమైనా మంచి రెసిడెన్షియల్ కానీ ఉంటే బీసీ వెల్ఫేర్ కావచ్చు, ఎస్సీ వెల్ఫేర్ కావచ్చు, ఇట్లా ఆ కాలేజీల్లో చేరటం మంచిది. అంటే డబ్బు కట్టలేని స్తోమత లేనటువంటి వాళ్ళు. ఓకే, కొంతవరకు మేము డబ్బు కట్టుకోగలమంటే వాస్తవాన్ని నేను చెప్తున్నాను ఫ్రెండ్స్, కొద్దిగా కాన్సెప్ట్ నేర్పుతూ కొంచెం మంచి ర్యాంకులు వస్తున్నాయి అనేటువంటి, అంటే నారాయణ చైతన్య లాంటి పెద్ద కాలేజీలు కాకుండా మీ పరిసర ప్రాంతాల్లో కొంచెం మంచి పేరుండి, కొంచెం కష్టపడే టీచర్స్ ఉండి, అక్కడ ఈ యొక్క ఎంసెట్ కావచ్చు, నీట్ కావచ్చు, ఐఐటి కావచ్చు, ఈ యొక్క జేఈ మెయిన్స్ ఇట్లాంటి కొంత పర్సెంటేజ్ ఎక్కువగా ర్యాంకులు ఒక రకంగా వస్తుంటాయి. అటువంటి హాస్టల్ క్యాంపస్లో చేరటానికి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక మరి ఇవన్నీ కూడా ఒక ఎత్తు అయితే అన్నిటికీ మించి కాలేజీ మంచిది ఎన్నుకున్నారు, హాస్టల్ క్యాంపస్లో చేరారు, మరి మార్కుల కోసం కాకుండా కాన్సెప్ట్ చెప్పేటువంటి కాలేజీని ఎంపిక చేసుకున్నారు. మరి ఈ మూడు మాత్రం ఎంపిక చేసుకుంటే మీకు మంచి ర్యాంక్ వస్తుందంటే ఈ మూడిటికి మించి మీలో ఒక డిటర్మినేషన్, ఒక డెడికేషన్ అనేటువంటిది ఖచ్చితంగా ఉండాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మీ తల్లిదండ్రుల కష్టం మీకు అర్థం కావాలి. తర్వాత మీ తల్లిదండ్రులు ఆ యొక్క అమౌంట్ మీరు హాస్టల్లో చేరాలంటే మీకు అది ప్రైవేట్ కాలేజ్ అయినా గవర్నమెంట్ కాలేజ్ అయినా ఏదైనా కూడా కొంత ఖర్చు అవుతుంది. ఒక 30,000, 40,000, 50,000 ఖర్చు చేస్తారు. ఆ అమౌంట్ ఎక్కడి నుంచి తెస్తున్నారు, వాళ్ళు ఎంత కష్టపడితే వస్తుంది అనేటువంటిది మీరు ఒకసారి క్యాల్కులేట్ చేసుకొని, వీటన్నిటికీ మించి మీరు ఒక డిసిప్లైన్తో కూడినటువంటి ఒక టైం టేబుల్ని ఫాలో అవ్వాలి. అంటే ఏ రోజుకు చెప్పినటువంటి ఆ రోజు అంశాలను నేర్చుకోవటం, మళ్ళీ వాటిని రివిజన్ చేయటం, మళ్ళీ ఎగ్జామ్స్కి ఏ టాపిక్ ఇస్తున్నారో దానికి సంబంధించి బాగా ప్రిపరేషన్ చేయటం, ఇవన్నీ కూడా చేయాలి. ఇటువంటివన్నీ చేసినప్పుడు మీరు మంచి రేపు ఇంటర్ తర్వాత మంచి కోర్సు ఎంపిక చేసుకొని బాగా చదివి భవిష్యత్తులో మీ తల్లిదండ్రులకు మీకు మంచి పేరు తెచ్చి మీ గ్రామానికి ఒక వాల్యూతో ఉన్నటువంటి ఇంటిమేషన్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఇది ఫ్రెండ్స్ మరి 10th చదివేటువంటి విద్యార్థులు తెలుసుకోవాల్సినటువంటి అంశాలు. మరి ఈ వీడియో ద్వారా మీకు కొంత క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. మార్కులు చూసి మోసపోవద్దు ఎవరు కూడా. ఓకే, కాన్సెప్ట్ బాగా చెప్తారు అనేటువంటి స్కూల్లో చేరండి, కాలేజీలో. అది ఏదైనా కావచ్చు, గవర్నమెంట్ కాలేజ్ అయినా కావచ్చు, ప్రైవేట్ కాలేజ్ అయినా కూడా కావచ్చు. కొన్ని గవర్నమెంట్ కాలేజీలో కూడా చాలా స్టాఫ్ చాలా ఎక్సలెంట్గా చెప్తుంటారు. కొన్ని ప్రైవేట్ కాలేజెస్లో కూడా స్టాఫ్ అంత ఇదిగా చెప్పకపోవచ్చు. అంటే మనకి గవర్నమెంట్ అంటే ఒక భావన ఉందన్నమాట. అంటే అక్కడ బాగా చెప్పరు అనేటువంటి అది ఆ భావన అనేటువంటి అన్ని కాలేజీలకి కరెక్ట్ కాదు. ప్రైవేట్ అనగానే అన్నీ బాగా చెప్తారనేటువంటి భావన కూడా కరెక్ట్ కాదు. కొన్నిట్లో ర్యాంకులు వేసుకుంటారు కానీ, ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను మా బాబును ఒకసారి సైనిక్ స్కూలు ఈ యొక్క ఆన్లైన్లో వాళ్ళ యొక్క ర్యాంకులు చూసి చేర్చాను. అక్కడికి వెళ్తే అంత ఇబ్బంది, అస్సలు సరిగా చెప్పనటువంటి స్కూల్ అది. రియల్గా చూస్తే అక్కడ 2-3 ర్యాంకులు కూడా రానటువంటి పరిస్థితి, నవోదయ కానీ ఈ సైనిక్ కానీ. కానీ వాళ్ళు 43 ర్యాంకులు వచ్చినట్టు వేసుకున్నారు. అంటే ఇవన్నీ కూడా మనం ఒకరినిద్దరిని అడిగి సీనియర్స్ని టాలీ చేసుకొని చేరాలి friends. Okay friends, all the best, thank you, bye bye.